Hello అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to SuDiRaDiaries. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంటి సంక్రాంతి సంబరాలు. మా ఇంట్లో సంక్రాంతి చాలా సరదాగా గడిచిపోయింది. రంగురంగుల ముగ్గులు, భోగి మంటలు, పాపకు భోగిపళ్ళు, ఇంకా రకరకాల పిండి వంటలతో. భోగి రోజు ఉదయాన్నే నాన్న ఇంకా తమ్ముడు కట్టెలన్నీ కొడుతున్నారు భోగి మంటకి రెడీ చేయడం కోసం.
హలో మేడం, హలో మేడం, ఏం చేస్తున్నారు మేడం? అక్కడేం చేస్తున్నారు మేడం?
అక్కడ ముగ్గేసమ్మా.
నేను ముగ్గులతో కుస్తీలు పడుతూ ఉన్నా. అలా మరి నాన్న తమ్ముడు భోగి మంటకు రెడీ చేస్తుంటే నేను ముగ్గులేస్తుంటే మా బుజ్జమ్మ నేను సాయం చేస్తా అమ్మా, నేను ముగ్గేస్తా అంటూ రంగులన్నీ అటు ఇటు తెస్తూ మొత్తం రచ్చ చేసింది. నాన్న భోగి మంట వెలిగించేశారు. మేమంతా చలి కాచుకోవడానికి రెడీగా ఉన్నాం. ఇంకా
భగవంతులో నేను కట్టేస్తామ్మా.
ఓకే కన్నా, పెట్టు పెట్టు.
హ్యాపీ భోగి.
అందరికీ భోగి శుభాకాంక్షలు. నిజమైన ఆనందం అనుభవించడమే నిజమైన భోగం. మనకు లేనిది, మనది కానిది, నిన్నటి చేదుని ఇంకా మనలోని దురాశలను అన్ని భోగి మంటల్లో వేసి రాబోయే కాలానికి అంతా మంచే జరగాలి, కష్టాలన్నీ మంటల్లో కలిసి భోగభాగ్యాలు సుఖ సంతోషాలు మనందరి దరికి చేరాలని కోరుకుంటున్నా.
మిన్ను ఎవరు ఆ పిల్లోడు?
ఫినిష్.
నీ ఫ్రెండా? మా హ్యాపీ భోగి. Minnu happy Bhogi.
పంట కూడా లేదు, పంట కూడా మామూలు.
Thank you.
అలా మరి మా భోగి మంటల సందడి ముగిసింది. సాయంత్రం మా పాపకు భోగిపళ్ళు పోసాము. భోగిపళ్ళ వేడుక వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, చూడండి. ఇంకా నైట్ అవ్వగానే సంక్రాంతికి ప్రిపరేషన్స్ మొదలయ్యాయి. అమ్మ అలికేసింది, నేను ముగ్గులతో స్టార్ట్ చేశాను. తర్వాత కలర్ ఫిల్లింగ్స్ చేశాను. తమ్ముడు కూడా హెల్ప్ చేశాడు ఫిల్ చేయడానికి. అలా ముగ్గు మొత్తం కంప్లీట్ అవ్వడానికి almost one and half hour పట్టింది. నా ముగ్గు ఫైనల్ అవుట్పుట్ ఇది. మొత్తానికి సూపర్గా వచ్చింది. మిన్ను ముగ్గు ఎలా వచ్చింది కన్నా?
సూపర్గా ఉందమ్మా.
Thank you నాన్న.
ఇంకా ఉదయాన్నే ముగ్గు దగ్గర గొబ్బిళ్ళు రెడీ చేసి పెట్టేస్తున్నాను. మా చిన్నదేమో పూలు పెట్టి సాయం చేస్తుంది నాకు పెట్టడానికి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, కొత్త వెలుగులతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముగ్గు ఎవరేశారు కన్నా?
అమ్మ నేను.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి అమ్మా.
Thanks కన్నా.
రామ తారకం రామకృష్ణ వాసుదేవ.
ఎలా కూర్చోవాలి?
రామకృష్ణ వాసు రామ రామ తారకం రామకృష్ణ వాసుదేవ ముక్తికాయకం జాయని సనుహరం చట్టలోకయాయకం చట్టలోకయాయకం
శంకరాది
చేతి
శంకరాది.
మారే చేతి మారే.
ఫస్ట్ నుండి గరుడ గమన తవ
నిత్యం మమ పా మమ పాపరు దేవా మమ పాప పాప
శ్రీరామ రామ రామేతి.
రామ రామికి రమే రవే మనోరమ సహార సత్యము రామ రామ వరాననే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి. ఏనుగులకు వెచ్చదు నీచన వెచ్చదు నీ.
ముగ్గు ఎవరెవరు వేశారు కన్నా?
అమ్మ.
శ్రీనిష్కి నీ శ్లోకాలు నేర్పిస్తావా నాన్న?
నేను.
Ma Sankranti సంబరాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thanks for watching.